యేసుప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయం 5వ వచనం నుంచి 25వ వచనం వరకు. 5వ వచనంలో ఫిలిప్పు సమరియాలో ఉంటున్న చాలా పెద్ద పట్టణంకి వెళ్ళినట్టు మనం చూడొచ్చు. ఆయన బహుశా గిత్తా అనే పట్టణానికి వెళ్తా వచ్చాడు. అక్కడ క్రీస్తు కేంద్రీకృతమైన సువార్తని ఆయన ప్రకటిస్తా వచ్చాడు. యేసుక్రీస్తుని ప్రకటిస్తా వచ్చాడు. వీళ్ళ సువార్త ప్రకటన అంటే యేసును ప్రకటించడమే, యేసును ప్రకటించడమే సువార్తను ప్రకటించడం. కనుక సువార్త అని అంటే మనకేం దొరుకుతుంది, మనకి దొరికే ఆశీర్వాదాలు ఏంటి, మన దృష్టికోణం నుంచి ప్రకటించేది సువార్త కాదు. కానీ క్రీస్తు కేంద్రీకృతంగా చేసుకొని క్రీస్తు సువార్తను ఎప్పుడైతే ప్రకటిస్తామో ఆ సువార్త బట్టి మనకు దొరికేది ఏంటి అని అంటే యేసే మనకి దొరుకుతాడు. ఇది స్వచ్ఛమైన అపోస్తులు ప్రకటించిన సువార్తగా మనం చూడొచ్చు. ప్రజలందరూ గుంపులు గుంపులుగా వచ్చి ఆయన చెప్తున్న మాటలన్నింటినీ చాలా జాగ్రత్తగా వింటా వచ్చారు. 6వ వచనంలో చూసినట్లయితే వాళ్ళు విని వాళ్ళు ఆయన చేస్తున్న ఆశ్చర్యమైన సూచనలు చూస్తా వచ్చారు. మెట్టికి వాళ్ళు వినడం అనేది చాలా విడ్డూరం. ఎందుకంటే యోహాను సువార్త 4వ అధ్యాయము 9వ వచనంలో సమరయ స్త్రీ యేసుప్రభుతో అంటా ఉంది, యూదులు మాతో కలవడం ఏంటి, అసలు మేము యూదులు కలవం కదా, సమరయులు యూదులు వేరు కదా, నువ్వెందుకు నన్ను అడుగుతా ఉంటున్నావు అని అడుగుతా ఉంటున్నారు. ఎప్పుడైతే ఈ మాట తను అంటా ఉందో అది చూపిస్తూ ఉంది వాళ్ళు ఎంత వేరుగా ఉండేవాళ్ళో, మీరు వేరు మేము వేరు అనేది. అలాంటిది యేసుక్రీస్తు ప్రభువారు యూదుడు అని తెలిసి కూడా, అంటే భౌతికంగా ఆయన యూదుడు అని తెలిసినప్పటికీ కూడా వీళ్ళు యూదులతో కలవకపోయినా కానీ ఈయన దేవుడుగా, ఈయన క్రీస్తుగా, ఈయన మెస్సయ్యగా స్వీకరించారు అని అంటే నిజంగా అది ఎంత అద్భుతమైన దేవుని కార్యము. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభువారు ఆ నిజమైన మెస్సయ్య అని వాళ్ళు ఎప్పుడైతే గ్రహించారో, ఇప్పుడు వాళ్ళ ఆ గ్రహింపులోనే వాళ్ళు సమరయుల మతాలన్నిటినీ, సమరయులుని పక్కన పెట్టి వాళ్ళు ఇశ్రాయేలు యొక్క గొప్పతనాన్ని ఖచ్చితంగా గ్రహిస్తూ ఉంటున్నారు. గర్వం అనేది విరగడం మనం చూడొచ్చు. ఏ వ్యక్తి అయినా యేసు ప్రభుని విశ్వసించినప్పుడు ఖచ్చితంగా కలిగించే పర్యవసానం ఏంటంటే గర్వం అనేది విరిగిపోతుంది. అంతేకాకుండా వాళ్ళు ఆశ్చర్యమైన సూచనలు చూస్తూ వచ్చారు. ఇక్కడ ఆశ్చర్య సూచక కార్యాలు వేరు. ఆ కింద 9వ వచనం నుంచి చూసినట్లయితే గారడి విద్య చేస్తున్న సీమోను, లేకపోతే మాంత్రికుడైన లేక మంత్రాలు చేసేది ప్రజలని ఆకట్టుకోవడానికి. సీమోను చేసే పనికి ఫిలిప్పు చేసే పనికి ఎంత వ్యత్యాసం. ఫిలిప్పు చేస్తూ ఉంటున్న అద్భుతమైన సూచనలు ఏంటి, దేని కొరకు చేస్తూ ఉంటున్నాడు అని అంటే ఆయన ప్రాథమికంగా యేసుని చూపించడానికి. అంటే యేసు ప్రభువారు చేసే అద్భుతాలకి మాంత్రికులు చేసే మ్యాజిక్స్కి వ్యత్యాసం ఏంటంటే, ఈ మ్యాజిక్ చేసే ఆయన అందరినీ తన వైపు ఆకర్షించుకోవడానికి, అందరిలో ఇది గొప్ప వింత అనే ఆ ఫీలింగ్ పుట్టించడానికి చేస్తారు. కానీ యేసు ప్రభువారు చేసిన అద్భుతాలు అన్నీ కూడా ప్రప్రథమంగా ఎవరికో అక్కర తీర్చడానికో, లేక ఎవరికో క్షేమం ఇవ్వడానికో, లేక ఎవరినన్నా ప్రభు వైపు తిప్పడానికో చేస్తా వచ్చారే తప్ప, ఎక్కడ కూడా కేవలం విభ్రాంతిని చెందించడానికి యేసు ప్రభు కానీ అపోస్తులు కానీ ఏ ఒక్క సూచన కూడా వాళ్ళు చేసినట్టు మనము చూడము. అది రుజువుపరచడానికి, లేక తీర్పును చూపించడానికి, లేక అక్కర తీర్చడానికే వాళ్ళు చేస్తా వచ్చారు. అంతేకాకుండా అపోస్తులు యేసు ప్రభు ఎన్నడూ వాళ్ళు చేస్తున్న అద్భుత కార్యాలకి వాళ్ళు ప్రైస్ ట్యాగ్ పెట్టలేదు. లేకపోతే ఇంత ఇంత ఇస్తే దానికి ఒక డబ్బులు అనేది పెట్టలేదు. ఇంత ఇస్తే నేను అద్భుతం చేస్తానని వారికి ఇచ్చిన ఆ వరాన్ని వాళ్ళు అమ్ముకోవడానికి పెట్టలేదు. కానీ ఈ మ్యాజిక్ షోస్ అన్నీ అమ్మకానికి, అంటే డబ్బుల కోసం చేసేవారిగా ఉంటారు. అంతేకాకుండా వీళ్ళు ఈ సూచన, ఆ తర్వాత అద్భుతము, అద్భుతమేమో మానవాతీతమైనది చేయడము ప్రజల అక్కర బట్టి, సూచన అంటే ఫిలిప్పు చెప్తా ఉంటున్న వర్తమానము వాస్తవము అని ఒత్తాసు పలకడానికి ఈ అద్భుతము చేస్తా వచ్చారు. కనుక ఈ రెండు పదాలు జోడించి రాస్తా వచ్చారు. ఎప్పుడైతే ఒక వ్యక్తి తాను కేవలం ప్రజల్ని ఆశ్చర్యపోయేటట్టు చేయడానికి చేస్తాడో ఆ వ్యక్తి మోసగాడు అని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు ఎప్పుడు ఇలాంటి పనులు చేయడు. దేవుడు ప్రత్యేకంగా కొత్త నిబంధన సంఘం దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన చేసేది ప్రజలు అక్కరబట్టనే చేస్తాడు, లేకపోతే యేసుని చూపించడానికన్నా చేస్తాడు తప్ప అద్భుతం చేస్తున్న వ్యక్తి గొప్పతనాన్ని ప్రజలు ఉట్టి ఆశ్చర్యం కలిగించడానికి ఆయన చేయడు. దాన్ని బట్టి మనము సులువుగా గుర్తుపట్టి ఆ అబద్ధ ప్రవక్తల నుంచి జాగ్రత్త పడగలము. అంతేకాకుండా 7వ వచనంలో వాళ్ళు దయ్యములు, ఫిలిప్పు పరిచర్య చేస్తున్న దయ్యాలు భయంకరం కేకలేసి బయటకు వెళ్ళిపోతా వచ్చారు. కుంటోళ్ళు, ఆ తర్వాత పక్షవాయువు కలిగిన వాళ్ళు బాగు చేస్తూ వచ్చారు, బాగుపడతా వచ్చారు. 8వ వచనంలో ఆ పట్టణంలో బహు సంతోషం ఉంటా వచ్చింది. ఈ సంతోషం ప్రజలకు ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నందుకు, క్రీస్తు ప్రకటించబడతా ఉంటున్నందుకు, ప్రజలు నిత్య జీవంను పొందుతూ ఉంటున్నందుకు విపరీతమైన సంతోషము ఆ పట్టణంలో మనం చూడొచ్చు. మెట్టుకి మొదటిసారి ఫస్ట్ టైం ఇశ్రాయేల్ యొక్క పొలిమేర్లు దాటి సువార్త ఇంత ప్రభావంతో వ్యాపించడం. అదే పట్టణంలో 9వ వచనంలో అక్కడ గారడి విద్య చేస్తున్న సీమోను, లేక మంత్రాలు మ్యాజిక్స్ చేస్తున్న సీమోను ఉంటా ఉంటున్నాడు. ఈ వ్యక్తి ప్రజలందరూ ఈ వ్యక్తిని దేవుని శక్తి అని పిలిచేవాళ్ళు. ఆయన కూడా ఏదో గొప్పవాడు అని చెప్పుకునేవాడు, చూపించుకునేవాడు. అట్లా ఉంటా ఉంటున్నప్పుడు ప్రజలందరూ చాలా కాలం ఆయనను వెంబడిస్తూ ఉంటున్నారు. అయితే ఫిలిప్పు ఎప్పుడైతే సువార్త ప్రకటించి ఆశ్చర్యకార్యాలు చేస్తూ వచ్చాడో, ఆశ్చర్యమైన సూచనలు చేస్తూ వచ్చాడో, అప్పుడు సీమోను కూడా నమ్ముతా వచ్చాడు. అయితే సీమోను యొక్క నమ్మకం కేవలం భౌతికమైన, మానసికమైన భావోద్రేకంతో కూడిన నమ్మకం. అంటే ఆ సత్యాన్ని నమ్మాడు తప్ప తన హృదయంలో నిజంగా అప్పగించుకోలేదు, నిజముగా తన పాత పరిస్థితి నుంచి పశ్చాత్తాపపడలేదు. కనుక ఉట్టి నమ్మితే జరగదు. పశ్చాత్తాపము, ఆ తర్వాత నమ్మకము, దేవునికి అప్పగించుకోవడం, ఈ మూడు చాలా కీలకమైన విషయాలు రక్షించబడడానికి. ఒకవేళ పశ్చాత్తాపం లేని విశ్వాసము, పశ్చాత్తాపం లేని మార్పు లేని విశ్వాసము అయితే అది వ్యర్థము, అది ఒట్టిదే. ఈ వ్యక్తిలో అలాంటి విశ్వాసం ఉంటా వచ్చింది. ఒట్టి నమ్మాడు, బాప్తిజం కూడా పొందాడంటే నేను కూడా ఒకడిని అని చెప్పుకుంటున్నాడు తప్ప తనలో నిజమైన కార్యం జరగలేదు అని ఆ తర్వాత వచనాల్లో మనం చూడొచ్చు. ఎప్పుడైతే యెరూషలేంలో అపోస్తులు సమరియాలో దేవుడు కార్యం జరిగిస్తున్నాడని విన్నారో వెంటనే పేతురు యోహాన్లని సమరయకి పంపిస్తా వచ్చారు. వాళ్ళు పేతురు యోహాన్లు సమరయకి వచ్చి అక్కడ ఉంటున్న విశ్వాసుల గుంపు తల మీద చేతులు పెట్టినప్పుడు వాళ్ళు పరిశుద్ధాత్మ దేవుడిని పొందుతా వచ్చారు. ఇక్కడ ఇంకా అపోస్తులు పెడితేనే పరిశుద్ధాత్మ దేవుడు వస్తారు అనే ఆ నియమం కనపడదు. లేక ఎవరో తల మీద చేపెడితే పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు అనే ఆ నియమం కూడా లేఖనాల్లో మనకు కనపడదు. కానీ ఇది ఒక ప్రత్యేకమైన కాంటెక్స్ట్ని సర్వ్ చేయడానికి జరుగుతూ వచ్చింది. ఇలా 2వ అధ్యాయంలో అపోస్తులు ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు కనిపించేటట్టు దిగి వచ్చాడు. 8వ అధ్యాయంలో సమరయుల దగ్గరికి, అంటే మొదటిసారి ఇశ్రాయేలు యొక్క పొలిమేరలు దాటి సువార్త వెళ్ళినప్పుడు వాళ్ళని కూడా ప్రభు స్వీకరించాడు అని చూపించడానికి అపోస్తులు తల మీద చేతులు పెట్టినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దిగొచ్చినట్టు మనం చూడొచ్చు. అపోస్తుల కార్యం 10వ అధ్యాయానికి వచ్చేటప్పటికి కొర్నేలి ఇంట్లో, అంటే అన్యుల దగ్గరికి కూడా ఇప్పుడు సువార్త వెళ్ళి దేవుడు వాళ్ళని స్వీకరించడం చూపించడానికి మాత్రమే అపోస్తుల ఉంటుండగా పరిశుద్ధాత్మ దేవుడు తాను దిగి కనపడేటట్టు దిగి వస్తా వచ్చాడు. ఈ అభిషేకమును చూపిస్తా వచ్చారు. ఇది కేవలము దేవుడు వాళ్ళని స్వీకరిస్తున్నాడని చూపించడానికి. అంటే ఇంకో మాటలో అపోస్తులు ఉన్నప్పుడు ఎందుకు జరుగుతూ వచ్చింది అని అంటే, ఈ ఏ ఏ బోధ అయితే, ఏ సువార్త అయితే అపోస్తులు యేసు దగ్గర నుంచి అపోస్తుల దగ్గరికి వచ్చిందో అదే సువార్తలోనికి సమరయులు అన్యులు కూడా వచ్చారు అని చూపించడానికి మాత్రమే ఇది సూచనగా జరుగుతూ వచ్చింది. కానీ దీన్ని మనము ఒక కమాండ్గా బైబిల్లో ఎక్కడా చూడం. ఎక్కడ తల మీద చేతులు పెడితే పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు అనే ఆ నియమం బైబిల్లో లేక మనం పాటించాలి అనేది మనము చూడము. ఆ తర్వాత ఎప్పుడైతే ఇది చేయడము సీమోను, గారెడు విద్య కలిగిన సీమోను చూస్తూ వచ్చాడు, వెంటనే తను లోపల ఒకలాంటి కక్ష, కోపం ఉంటా వచ్చింది. ఎందుకంటే నేను చేయలేకపోతున్నానే అని కోపము, అంతేకాకుండా అసూయ ఉంటా వచ్చింది. ప్రజలందరూ ఆయన దగ్గరికి వెళ్ళిపోతున్నారు, వీళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారని ఇక తట్టుకోలేక ఈ విషపూరితమైన అసూయతో సీమోన్ దగ్గరికి వెళ్ళి, లేక పేతురు దగ్గరికి వెళ్ళి, నేను నీకు డబ్బులు ఇస్తాను, నాకు దయచేసి ఈ వరం ఇవ్వు అని అడుగుతా వచ్చాడు. సీమోను నువ్వు నీ వెండి నాశనం అయిపోతారు అని అంటున్నాడు. అంటే ఇంకో మాటలో సీమోను డబ్బు బట్టి ఇది దొరికేది కాదు, నాకు డబ్బు అవసరం లేదు, అంతేకాకుండా డబ్బుతో దీన్ని కొనలేవు అని చాలా చక్కగా చెప్తున్నాడు. దీంతో నీకు పనే లేదు, అసలు ఈ ఈ దీనికి నీకు నీ జీవితానికి సంబంధమే లేదు. ఎందుకంటే నువ్వు పశ్చాత్తాపడలేదు, నీలో భయంకరమైన చెడుతనం ఉంది, నువ్వు నీ అసూయ గురించి నీ యొక్క ఆ చేదు గురించి పశ్చాత్తాపడి దేవుని దగ్గరికి రా, నువ్వు పాపం యొక్క బానిసత్వంలో ఉన్నావని 23వ వచనంలో చెప్తున్నాడు. అంటే ఈ వ్యక్తి రక్షించబడలేదు అని సీమోను చాలా నేరుగా చెప్తా ఉంటున్నాడు. కాబట్టి దేవుని వరాల్ని మనం డబ్బులు ఇచ్చి కొనుక్కోలేము. మన దగ్గర ఉంటున్న వరం బహుశా కోట్లాది మంది కోట్లు ఖర్చు పెట్టి తీసుకుందాం అనుకుంటారేమో, కానీ ఇవ్వబడదు. కనుక మనము మనకిచ్చిన వరాన్ని చాలా జవాబుదారీతనంతో చాలా జాగ్రత్తగా మనం వాడుకోవాలి. వెంటనే సీమోన్ అంటా వచ్చాడు, ఏదో ఒకటి నా కొరకు ప్రార్థన చేయండి, ఈ పరిస్థితి నా మీద వాటిల్లకుండానట్లు నా కొరకు ప్రార్థన చేయండి అని చెబుతా వచ్చాడు. ఎప్పుడైతే ఈ మాట చెబుతా వచ్చాడో వెంటనే సీమోన్ లేక పేతురు యోహాను ప్రార్థన చేసినట్టు మనం లేఖనాలు మౌనంగా ఉంటా ఉంటున్నాయి. కాబట్టి మనము ఒక వ్యక్తి పశ్చాత్తాపడకుండా ఆ వ్యక్తి పక్షంగా ఎవరి ప్రార్థన కూడా పనిచేయదు. ఆ వ్యక్తి పశ్చాత్తాపమే ఆ వ్యక్తి రక్షణ కారణం, ఆ వ్యక్తి పశ్చాత్తాపమే ఆ వ్యక్తి యొక్క నిత్య క్షేమానికి కారణం తప్ప ఎవరో ప్రార్థన ఎవరిని రక్షించదు, ఎవరో ప్రార్థన ఎవరిని నిత్యము క్షేమంగా ఉంచదు. అక్కడి నుంచి పేతురు యోహాన్లు వాక్యమును ప్రకటించుచు తిరిగి మరలా అనేక ప్రాంతాలకి వెళ్ళి వాళ్ళు యెరూషలేంకి తిరిగి వస్తూ వచ్చారు. ఇలా సువార్త నిదానముగా పరిశుద్ధాత్మ దేవుడు మొదటి అధ్యాయంలో చెప్పిన విధానంలో యెరూషలేం, యూదయ, సమరయ, భూదిగంతాలు ఇలా నిదానంగా వ్యాపించి ఈరోజు ప్రపంచమంతా వెళ్తా వచ్చింది. పరిశుద్ధాత్మ దేవుని శక్తిని మనం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీవు మాకు ఇచ్చిన వరాల్ని చాలా జాగ్రత్తగా మేము వ్యవహరించడానికి, నమ్మకంగా జవాబుదారీతనంతో వ్యవహరించడానికి సాయం చేయండి. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.